కామినేని శ్రీనివాస్, నీ కుటిల రాజకీయాల్ని ఇక చాలించు. తాటిపర్తి చంద్రశేఖర్, యర్రగొండపాలెం ఎమ్మెల్యే, ప్రెస్ మీట్. సినీ పెద్దల్ని వైయస్ జగన్ గారు అవమానించారు అంటూ అసెంబ్లీలో అబద్ధాలు చెప్పి చిరంజీవి గారి రియాక్షన్తో నాలుక కరుచుకుని ఆ మాటలు రికార్డ్స్ నుంచి తొలగించాలని చెప్తే సరిపోదని, కామినేని అసెంబ్లీ సాక్షిగా వైయస్ జగన్ గారికి క్షమాపణలు చెప్పాలని, ఆ తర్వాతే రికార్డుల నుంచి తొలగించాలని హెచ్చరించి డిమాండ్ చేసిన ఎమ్మెల్యే.
కామినేని శ్రీనివాస్, నీ కుటిల రాజకీయాన్ని చాలించు. ఏ శాసనసభ సాక్షిగా నువ్వు అబద్ధాలు చెప్పావో, చలనచిత్ర పరిశ్రమ పెద్దల్ని గౌరవించి వారికి అడిగినటువంటి అన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసి పెట్టారు అని సాక్షాత్తు చిరంజీవి గారు, నారాయణమూర్తి గారు అన్న తర్వాత నాలుక ఖర్చుకొని మడిని తిప్పితే ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఏ శాసనసభలో మీరు అబద్ధాలు చెప్పారో అక్కడే మీరు క్షమాపణలు చెప్పాలి, ఆ తర్వాత రికార్డుల నుంచి తొలగించాలి. నిత్యం అబద్ధాలనే చెప్పి మీ కూటమి నేతలు చేస్తున్నటువంటి వ్యవహార సరళి అత్యున్నత ప్రజాస్వామ్య వ్యవస్థ అయినటువంటి శాసనసభ యొక్క విలువలు మంటగలిసిపోతున్నాయి. సాక్షాత్తు డిప్యూటీ ముఖ్యమంత్రి అందుబాటులో లేడని మీ ఎమ్మెల్యేలే నిలదీసినటువంటి పరిస్థితి. మీ ఎమ్మెల్యేలు కూటమి మంత్రులని కడిగి పారేస్తున్నటువంటి ఉదాంతాలు స్పష్టంగా కనపడుతున్నాయి. బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వంతో చేతులు కలిపిన తర్వాత విలువల్ని మంట కలిపేశారు. మీ మంత్రి సాక్షాత్తు పదిహేడు మెడికల్ కాలేజీల మీద చేస్తున్నటువంటి విషపు ప్రచారానికి శాసనసభ ప్రత్యక్ష సాక్ష్యం. పది మెడికల్ కాలేజీల్ని ప్రజా వైద్యాన్ని ప్రైవేటు వారికి అమ్మివేస్తూ వందల కోట్ల ఆస్తుల్ని అప్పనంగా రూపాయికి అర్ధ రూపాయికి అప్పజెప్పేస్తూ మీ కూటమి ప్రభుత్వాన్ని అన్ని శాఖల మంత్రిగా వ్యవహరిస్తూ పరిపాలిస్తున్నటువంటి లోకేష్ గారైతే ప్రతిపక్ష మహిళా ఎమ్మెల్సీ గారిని ఏం పీకారు అని భూతు పురాణాలు మాట్లాడుతున్నటువంటి ఉదాంతాలు. ఇదా ప్రజాస్వామ్య వ్యవస్థకు మీరు ఇచ్చేటటువంటి విలువ? శాసనసభ నడుస్తున్నటువంటి తీరు అత్యంత జోత్సాకరంగా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి, ఈ కూటమి దోపిడీకి వారి మంత్రుల్ని ఎమ్మెల్యేలు నిలదీస్తున్నటువంటి ఉదాంతాలే ప్రత్యక్ష సాక్ష్యం. జనసేన ఎమ్మెల్యే లంచాలు తీసుకొని అభివృద్ధి చేయాల్సినటువంటి పరిస్థితిలోకి మా ప్రభుత్వం వచ్చింది అని బాహాటంగా మీడియా వ్యవస్థల్లో ఒప్పుకుంటున్నటువంటి ఉదాంతాలు.
ఇది మీ యొక్క దిగజారుడు పరిపాలనకి ప్రత్యక్ష సాక్ష్యం. కాబట్టి కూటమి నేతలారా, రాష్ట్ర పరిస్థితి అధ్వాన్నంగా మారిపోయింది. ప్రజలు మిమ్మల్ని చీత్కరించుకుంటున్నారు. ప్రజా వ్యవస్థలు అధ్వాన్నంగా మారిపోయాయి. ప్రైవేటు వారికి మీరు అమ్ముడు పోయారని ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇకనైనా బాధ్యతగా వ్యవహరించండి. అత్యున్నత ప్రజాస్వామ్య వ్యవస్థ అయినటువంటి శాసనసభలో అబద్ధాలు మాట్లాడకుండా హుందాగా వ్యవహరించండి. Thank you.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.